ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్ ని చూసి chandrababuకి భయం పట్టుకుంది. రాత్రిళ్లు నిద్ర కూడా పట్టడం లేదు. ఒకప్పుడు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన బాబునే దాదాపు 50 రోజులు జైల్లో పెట్టడం అంటే మాటలా? ఈసారి మళ్లీ జగన్ గెలిచి అధికారంలోకి వచ్చారంటే తండ్రి కొడుకులిద్దరినీ జగన్ రెడ్డి మడత పెట్టేయడం ఖాయం. విధి వక్రించి బాబు తలరాత తిరగబడితే ఇద్దరూ జైల్లో ఊచలు లెక్క పెట్టాల్సిందే. జగన్ దగ్గర ఇంకా ఎన్నో అస్త్రాలు రెడీగా ఉన్నాయి. ఇప్పటి వరకు బాబుకు చూపించినవి శాంపుల్స్ మాత్రమే. ఎన్నికల తర్వాత అసలు జగన్ బయటకొస్తే బాబుకు చుక్కలే అంటున్నారు పరిశీలకులు. అందుకే జగన్ భయంతోనే బీజేపీతో chandrababu పొత్తు పెట్టుకుంటున్నట్లు తెలుస్తోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మొదటి నుంచి ఎన్డీఏలో భాగస్వామి. మోడీ, అమిత్ షాకి దగ్గర మనిషి. సో ఆయనతో పెట్టుకోవాలంటే జగన్ ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. కానీ chandrababu పరిస్థితి అలా కాదు. 2019లో మోడీని తిట్టిన తిట్లు అన్నీ ఇన్ని కావు. కమలం పార్టీకి కటీఫ్ చెప్పి అప్పట్లో నల్లబట్టలు వేసుకుని కాంగ్రెస్ లీడర్ల చేతులు పట్టుకుని తిరిగాడు. డామిట్, కథ అడ్డం తిరిగింది. 5 ఏళ్లు అధికారానికి దూరమయ్యాడు బాబు. అటు కేంద్రంలో బీజేపీకి టార్గెట్ గా మారాడు. అదే 5 ఏళ్ల పాటు అధికారం కోసం కసిగా ఎదురు చూసిన జగన్ పవర్ చేతికొచ్చాక chandrababuకు చుక్కలు చూపించాడు. హైదరాబాద్ సృష్టికర్తను నేనే, ఎన్డీఏ ప్రభుత్వాన్ని నడిపించింది నేనే, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పింది నేనే అని ఒకప్పుడు గొప్పలు చెప్పుకున్న బాబును 48 రోజులు జైల్లో వేశాడు. బెయిల్ కూడా రాకుండా చేశాడు. అంతేనా, ఇంకా ఉంది అన్నట్లుగా ఉంది జగన్ పరిస్థితి. రాప్తాడ్లో వైఎస్ఆర్ పార్టీ సిద్ధం సభ చూశాక బాబు పవన్ లో టెన్షన్ మరింత పెరిగింది. వామ్మో, బీజేపీతో పొత్తు పెట్టుకోకపోతే వచ్చేసారి అధికారంలోకి రావడం కాదు, కనీసం టీడీపీకి జనం ఓట్లేసే పరిస్థితి కూడా ఉండదని భావించారు chandrababu. అందుకే ఆత్మరక్షణ కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నట్లు టీడీపీ సీనియర్లకు నచ్చజెపుతున్నారు. ఇష్టం లేకున్నా బీజేపీతో టీడీపీ వెళ్లక తప్పని పరిస్థితి అయింది. మైనారిటీలు, ఎస్సీ, ఎస్టీలు దూరమవుతారని తెలిసినా కమలం గూటికి చేరాల్సిందేనని chandrababu గట్టిగా ఫిక్స్ అయ్యారు. జగన్ అధికారంలో ఉండగా రాబోయే ఎన్నికల్లో ఏదీ తమకు అనుకూలంగా ఉండదని బాబులో భయం పట్టుకుంది. ఎందుకంటే పోలీసులు, అధికారులు, ప్రభుత్వ వ్యవస్థలన్నీ జగన్ కే సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంది. అంటే కనీసం టీడీపీ సానుభూతి పరులు, ఓటర్లు పోలింగ్ స్టేషన్ కు వెళ్లి ఓట్లేసే పరిస్థితి కూడా ఉండదని బాబుకు అర్థమైంది. రాయలసీమలో ఈ పరిస్థితి మరింత సీరియస్ గా ఉంటుందని తెలుస్తోంది. జగన్ అంటే జనంలో వ్యతిరేకత ఉంది. తమకే ఓట్లేస్తారని ఒకప్పుడు భ్రమపడిన బాబుకు ఇప్పుడు అవన్నీ తొలగిపోయినాయి. పోటీ చేసినా గెలవడం అసాధ్యమని గుర్తించారు. బీజేపీ అండ ఉంటే ఎన్నికల్లో అక్రమాలు జరిగే ఛాన్స్ ఉండదు. ఎన్నికల సంఘం కూడా ఏపీలో స్ట్రిక్ట్ గా ఎలక్షన్స్ నిర్వహిస్తుందన్న నమ్మకం. అందుకే కమలం పార్టీ ఎన్ని సీట్లు అడిగితే అన్ని ఇచ్చేసి మారు మాట్లాడకుండా పొత్తు పెట్టుకోవాలని chandrababu డిసైడ్ అయిపోయారు. పొత్తు వద్దని అడ్డం పడుతున్న టీడీపీ సీనియర్లకు ఇదే పరిస్థితి అని chandrababu వివరించినట్లు తెలుస్తోంది. బీజేపీ సహకారంతోనే ఎన్నికలకు వెళ్లడం మంచిదని బాబు వాళ్ళకి వివరణ ఇచ్చుకున్నట్లు సమాచారం. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో జగన్ కు ఎనీ టైం ఎనీ సెంటర్ అంటూ ఛాలెంజ్లు విసురుతున్న chandrababu లోపల మాత్రం టెన్షన్ గా ఉన్నట్లు తెలుస్తోంది.